పామర్రులో జరిగిన బాబు షూరిటీ మోసం సభలో Perni Nani హాట్ కామెంట్స్ చేశారు. లోకేష్ రెడ్ బుక్ అంటుంటే వైసీపీ కార్యకర్తలు రప్పారప్ప అనడం ఏంటని కామెంట్ చేశారు. చీకట్లో కన్ను కొడితే పనైపోవాలి తప్ప రప్పారప్ప అనడం కరెక్ట్ కాదంటూ వ్యాఖ్యానించారు Perni Nani.
ఆగ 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 మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమే. అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పనా. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా? ఏ ఆపే, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావు ఏమన్నా?